Schools reopen అయిన నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ప్రస్తుతం మనం గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నాం. అసలు ఈ స్కూలు రీఓపెన్కి సంబంధించిన అంశాలను, రీఓపెన్ సందర్భంగా విద్యార్థులు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు, ఈ సమ్మర్ నేపథ్యంలో ఎలాంటి కొత్త విషయాలు తెలుసుకున్నారనే అంశాలను మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోనే ఓ విద్యార్థి ఉన్నారు. అసలు ఈ సమ్మర్ నేపథ్యంలో ఎలాంటి కొత్త విషయాలు నేర్చుకున్నారు, స్కూల్ రీఓపెన్ కావడం ఎట్లా అనిపిస్తూ ఉంది?
స్కూల్ రీఓపెన్ కావడం నాకు చాలా సంతోషంగా సంతోషాన్ని కలిగిస్తుంది. నేను సమ్మర్లో సమ్మర్ క్యాంప్, సమ్మర్ శిబిరం, వేసవి శిబిరం పెట్టారు. మేము ఇక్కడికి వచ్చాము. చాలా బాగా చాలా బాగా అన్ని ఎక్సర్సైజెస్ అన్నీ ఆడుకొని వెళ్ళాము. బాడీ ఫిజికల్గా కూడా ఫిట్నెస్ చాలా బాగా అయింది. ఫిజికల్ బాడీ కూడా strength and work strength and weakness strength ఎక్కువైంది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది వేసవి శిబిరం శిబిరం పెట్టినందుకు. సమ్మర్ క్యాంపు చాలామందికి ఇంపార్టెంట్. సమ్మర్ వచ్చిందంటేనే సమ్మర్ క్యాంపు స్కూల్స్లో, కాలేజెస్లలో, ఇన్స్టిట్యూట్స్లలో సమ్మర్ క్యాంప్స్ పెడతారు. సమ్మర్ క్యాంప్స్ వల్ల ఫిజికల్గా ఫిట్నెస్ చాలా బాగుంటుంది. Thank you.
అంటే అంటే ఈ ఈ సమ్మర్ హాలిడేస్ నేపథ్యంలో ఇక్కడ నీకు ఉన్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరినైనా మిస్ అయినావా? ఇప్పుడు కాలేజ్ స్కూల్ రీఓపెన్ కాగానే వాళ్ళని కలుసుకున్నావు, ఎట్లా అనిపిస్తావు?
చాలామంది ఫ్రెండ్స్ని మిస్ అయ్యాము. అంటే క్లాస్ క్లాస్మేట్స్ అందరినీ మిస్ అయ్యాము. మళ్ళీ రీఓపెన్ కాగానే మళ్ళీ కలుసుకున్నాం. ఇప్పుడు ఆ లోటు మొత్తం తీరిపోయింది.
అంటే ఈ సమ్మర్లో ఎలాంటి కొత్త విషయాలు నేర్చుకున్నావు? ప్లస్ ఇప్పుడు గతంలో నీ ఎడ్యుకేషన్ ఎంత, ఇప్పుడు ఎంత స్టడీ చదువుతున్నావు, నీకు ఇప్పుడు ఏ సబ్జెక్ట్ మీద నువ్వు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేద్దాం అనుకుంటున్నావు?
నేను నైన్త్ నా నేను నైన్త్ స్టాండర్డ్ అయిపోయి టెన్త్ స్టాండర్డ్కి వచ్చాను. నాకు maths maths and physical science కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. అందుకనే మ్యాథ్స్ అండ్ ఫిజికల్ సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మంచి మార్క్స్ స్కోర్ చేద్దామని ట్రై చేస్తున్నాను. Thank you.
నా పేరు అక్షిత. నేను ఇప్పుడు సెవెంత్ అయిపోయింది, ఎయిత్కి వెళ్తున్నా. నేను ఈ సమ్మర్లో ఇక్కడికి వచ్చి కరాటే క్లాస్ నేర్చుకున్నాను.
ఈ సమ్మర్లో నువ్వు ఎలాంటి కొత్త విషయాలు కరాటే నేర్చుకున్నావు అన్నావు. తర్వాత ఈ ఫర్దర్గా ఇప్పుడు ఒక స్టెప్ ఒక స్టెప్ ముందుకు వెళ్తున్నావు, క్లాస్ అప్పర్ క్లాస్కి వెళ్తున్నావు, ఎట్లా ఫీల్ అవుతున్నావు? స్కూల్ రీఓపెన్ సందర్భంగా మీ ఫ్రెండ్స్ అందరినీ మళ్ళీ కలిసావు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నావు, ఎట్లా అనిపిస్తా ఉంది?
నా ఫ్రెండ్స్ మీట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా అనిపించింది.
స్కూల్లో గత ఎన్విరాన్మెంట్తో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లా ఉంది పరిసరాలు, స్కూల్ ఎట్లా ఫీల్ అవుతున్నావు? స్కూల్లో విజిట్ చేయడం ఫస్ట్ టైం కదా రీఓపెన్ తర్వాత.
ఇక్కడ ఇంటికాడ ఉన్నప్పుడు క్లాస్మేట్స్ని అందరినీ మిస్ అయ్యాను. స్కూల్కి వచ్చాక అందరినీ కలిసినాక మంచిగా అనిపించింది.
My name is Hamsika. స్కూల్లో నేను హాలిడేస్లో ఇక్కడనే సమ్మర్ క్యాంప్ జరిగింది. నేను సమ్మర్ క్యాంప్ అప్పుడు వచ్చాను. చాలా బాగా అనిపించింది. ఎక్సర్సైజ్, గేమ్స్ అన్నీ చెప్పారు. మళ్ళీ నేను సమ్మర్ క్యాంప్లో కరాటే క్లాస్కి వచ్చాను. ఇదే స్కూల్లో ఇదే స్కూల్లో బాగా జరిగింది, నచ్చింది నాకు. సమ్మర్ హాలిడేస్ అయితే ఫ్రెండ్స్ని అంటే మీట్ కాలేకపోయాను. స్కూల్ రీఓపెన్ అయ్యాక కలిసాను, బాగా అనిపించింది. సమ్మర్ క్యాంప్ బాగా జరిగింది స్కూల్లో.
ఓకే.
ఈ సమ్మర్ హాలిడేస్ నేపథ్యంలో ఏమన్నా వెకేషన్కు పిక్నిక్ కానీ వెళ్ళారా, కుటుంబం కానీ ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే మీరు ఏమన్నా సినిమాస్, కొత్త సినిమా చూసారా? ఎట్లా సమ్మర్ క్యాంప్, సమ్మర్ హాలిడేస్ని ఎట్లా ఉపయోగించుకున్నారు?
వెళ్ళాం వండర్లా, బాగా అనిపించింది. సమ్మర్ హాలిడేస్ రావడం బాగా అనిపించింది మాకు. అక్కడ ట్రిప్కి వెళ్ళాం మేము వండర్లా అక్కడ. ఓకే.
సినిమాలు ఏమైనా కొత్త మూవీస్ ఏమన్నా ఓటీటీలో కానీ టీవీలో?
సినిమా, క్యాంప్, వండర్లా వేసాం ట్రిప్స్.
హర్షిని. నేను ఎయిత్ క్లాస్ అయిపోయి నైన్త్ క్లాస్కి వెళ్తున్నాను. నాకు సమ్మర్ క్యాంప్కి నేను కూడా వచ్చాను. ఇక్కడ యాక్టివిటీస్ అండ్ ఇంకా ఫిజికల్ బాడీ ఫిట్నెస్ అవన్నీ నేర్చుకున్నాం మేము. చాలా బాగుంది.
స్కూల్ రీఓపెన్ కావడం, ఫ్రెండ్స్ కలవడం ఎట్లా అనిపిస్తుంది?
స్కూల్ రీఓపెన్ కాకముందు కొంచెం ఫ్రెండ్స్ని మీట్ కాలేమని కొంచెం బాగుండే. స్కూల్ రీఓపెన్ అయినాక ఆ ఫ్రెండ్స్ని ఇట్లా అందరినీ కలిసాం మేము. చాలా ఆనందంగా ఉంది.
నైన్త్ గంగాజల నైన్త్ అయిపోయి టెన్త్ పడుతున్నా.
ఒక్క నిమిషం.
ఈ సమ్మర్ హాలిడేస్లో సమ్మర్ క్యాంప్కి వచ్చా. గేమ్స్ ఇవన్నీ ఆడడం చాలా బాగా అనిపించింది.
అంటే ఈ సమ్మర్ క్యాంప్లో ఈ కరాటే శిక్షణ సమ్మర్ క్యాంప్తో పాటు ఇంటికాడ ఎలాంటి అంటే ఎక్సర్సైజ్, ఎలాంటి యాక్టివిటీస్ చేశారంటే సి కొత్త మూవీ చూడడం కానీ పిక్నిక్ వెళ్ళడం కానీ జరిగిందా అట్లా?
ఈ మూవీస్ చూసాం ఇంట్లోనే, చాలా బాగా అనిపించింది. ఆర్టిస్ట్ ఇట్లా డ్రాయింగ్ వేయడం అవి ఇవి నేర్చుకున్నా, చాలా బాగా అనిపించింది.
సమ్మర్ హాలిడేస్ ముగించుకొని విద్యార్థులు పాఠశాల బాట పట్టారు. అయితే సమ్మర్ క్యాంపులతో పాటు సమ్మర్లో ఎలాంటి హాబీస్, ఎలాంటి క్యాంప్స్తో పాటు ఎలాంటి వెకేషన్కు వెళ్ళారు, సమ్మర్లో వారి ఫ్రెండ్స్ని ఎలా మిస్ అయ్యారా, ఏమనుకుంటున్నారు? ఈ నూతన అకాడమిక్ ఇయర్ అంటే సంవత్సరం ఇయర్లో బడిబాట కార్యక్రమం నేపథ్యంలో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో హాజరు శాతం, అడ్మిషన్ శాతం పెంచేందుకు కూడా ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ సారు పేరుతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ తరుణంలో ఈరోజు First Day School reopen నేపథ్యంలో లోకల్ ఎయిటీన్ ప్రత్యేకంగా విద్యార్థులతో ముచ్చటించే ప్రయత్నంలో భాగంగా మాట్లాడగా వేసవి హాలిడేస్ నేపథ్యంలో వారు వేసవి హాలిడేస్ను ఉపయోగించుకుని సమ్మర్ క్యాంప్తో పాటు వివిధ కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నామని, మరి కొత్త తరగతుల్లో ప్రవేశపడడం ప్రవేశించడంతో పాటు తమ తమ ఫ్రెండ్స్ను మిస్ అవ్వడం కూడా బాధగా అనిపించినా కూడా మళ్ళీ స్కూల్ రీఓపెన్ కావడంతో తన స్నేహితులను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని విద్యార్థులు చెప్తున్న పరిస్థితి. Over to studio.